చూసావా ఎంత ఉందో వింటర్ మిలన్. నా మట్టుకు నేను మొక్కలకి నీళ్లు కొడుతుంటే నా ఫామ్ మీదకి దండయాత్ర చేయడానికి వచ్చారు వీళ్ళిద్దరూ కూడాని. ఒకవైపు ఉడతలు మిడతలు ఫామ్కి వచ్చి దొరికిన ఆకులపైన కన్నాలు పెట్టుకుంటూ డిజైన్లు చెక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, నేను ఆపకపోయి ఉంటే మాత్రం మా వాడు ఈ వింటర్ మిల్లాన్ని బాక్సింగ్ బ్యాగ్లా ఊహించుకుని దానికి కన్నం పెట్టేసేవాడు. దెబ్బకి ఫామ్ వాళ్ళందరూ మూకుమ్మడిగా వచ్చి మా వాడికి మొట్టుకాయలు పెట్టేసేవాళ్ళు. జస్ట్ మిస్ అనమాట. సరే ఎలాగో వచ్చారు కదా అని మన ఆకుకూరలతో పాటు ఈ సింగపూర్ వాళ్ళు తినే చైనీస్ ఆకుకూరలను కూడా వీళ్ళకి పరిచయం చేద్దామని ఫామ్లో ఉన్న ప్రతి బెడ్ దగ్గరికి తీసుకెళ్లి వాటిలో వేసిన కూరగాయల్ని ఆకుకూరల్ని నేను పరిచయం చేస్తుంటే వీళ్ళ దృష్టి మాత్రం అక్కడ తిరుగుతున్న పురుగుల మీద, సీతాకోక చిలుకల మీద ఉంది. సింగపూర్లో మా ఇంటికి దగ్గరలో కాళ్ళకు మట్టి తగిలే స్థలం ఇదొకటే. అందుకని మా పిల్లలకి ఫామ్లో ఉన్నంతసేపు కూడా చెప్పులు తీసి నడవండి అని క్షుణ్ణంగా చెప్తేను మూతి చిట్లించుకొని వింత మనిషిని చూసినట్టు చూశారు నన్ను. మనిషికి మట్టితో, మొక్కలతో, ప్రకృతితో డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు అని ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ వాళ్ళకి అర్థమైందో లేదో మాత్రం నాకు తెలియలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.